Telangana రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ యొక్క రాష్ట్రాల వల్ల దేశం విచ్ఛిన్నం కాబోతా ఉంది. ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి స్థానిక పార్టీలు ఏవైతే మమతా బెనర్జీ అని తమిళనాడులో కానీ, తెలంగాణలో కానీ, కలకత్తా రాష్ట్రాలలో, కర్ణాటక రాష్ట్రాలలో హిందువులకు వ్యతిరేకంగా స్థానికంగా ఉన్నటువంటి ముస్లింలకు మద్దతు ఇస్తున్నటువంటి పార్టీలు అక్కడ ఏకమై ఈ యొక్క దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనే ఒక కుట్ర బంతా ఉంది. ఈ యొక్క పది సంవత్సరాలలో నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి కాకపోతే ఈ దేశం విచ్ఛిన్నమవు, హిందువులు ఆగమైపోవు, హిందువులు అగోమచర్యగా ఈరోజు వాళ్ళ బతుకులు మారిపోవని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ దేశం బాగుండాలంటే హిందువులంతా ఏకం కావాల్సిన అవసరం ఉన్నది. ఈ దేశం బాగుండాలంటే హిందువులంతా ఏకం కావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకోసమంటే ఒక్కసారి ఆలోచించండి, కర్ణాటక రాష్ట్రంలో అధికారం రాగానే ముస్లింలు పాకిస్తాన్ జెండాతో ఊరేగించినటువంటి చరిత్ర ఈ యొక్క కర్ణాటక రాష్ట్రానికి ఉన్నది. ఈ యొక్క తమిళనాడు రాష్ట్రంలో అధికారం రాగానే ఆ తమిళనాడు రాష్ట్రంలో కూడా మరి క్రైస్తవులను హిందూ హిందువులను అణగదొక్కుతూ క్రైస్తవులను ముస్లింలను మరి వాళ్ళ పై చేయి చూంచినటువంటి చరిత్ర ఆ తమిళనాడుకున్నది. నిన్నగాక మొన్న పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రిగా ఉండి, హోంశాఖ మంత్రిగా ఉండి, వైద్య శాఖ మంత్రిగా ఉండి మరి ఒక ఆడబిడ్డకు అన్యాయం జరిగితే కూడా పట్టించుకోనటువంటి దరిద్రమైనటువంటి పాలన ఈ యొక్క పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో చూసినాం. మరి ఇంత జరుగుతూ ఉంటే కూడా ఇంత జరుగుతూ ఉంటే ఒక పశ్చిమ బెంగాల్లో ఒక అమ్మాయికి అంత అన్యాయం జరిగితే భారతీయ జనతా పార్టీ నాయకులు ఒక అమ్మాయికి అన్యాయం జరిగింది సిబిఐ ఎంక్వైరీ చెయ్యాలంటే కూడా స్పందించకుండా అక్కడ ఉన్నటువంటి ఆడబిడ్డలు ప్రజలు అందరూ ఏకమై రోడ్డు మీదకి వస్తే ఆ రోడ్డు మీద ధర్నాలు నిరసనలు చేస్తే ఆ ఆడబిడ్డకు జరిగినటువంటి అన్యాయం ఈరోజు బయట బట్ట బయలైపోయింది. మరి పశ్చిమ బెంగాల్లో ఇంత అరాచకం జరిగితే కూడా మమతా బెనర్జీ గారు అతని మీద యాక్షన్ తీసుకోకుండా ఆ గ్యాంగ్ రేపులో ఉన్నటువంటి పదిహేను మందిని మరి ఈరోజు నడి రోడ్డు మీద నిలబెట్టకుండా కాపాడాలని ఒక యత్నంతో వైద్య శాఖ మంత్రిగా ఉండి, హోంశాఖ మంత్రిగా ఉండి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకుండా రోడ్డు మీదకి వచ్చి నిలబడడం ఎంత ఎంత హీనమైన చర్యో, ఎంత దిగజారినటువంటి చర్యో ఒక్కసారి మీరు ఆలోచించవలసిన అవసరం ఉన్నది. అందుకే చెప్తా ఉన్నా, నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో ప్రధానమంత్రిగా లేకపోతే, నరేంద్ర మోడీ గారు కానీ ఈ భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో మరి లేకపోతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఈ స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ వాళ్ళు ముస్లింలకు మద్దతు ఇచ్చుకుంటూ, ముస్లింలకు భయపడుకుంటూ ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ముస్లింలకు భయపడతా ఉన్నాడో తెలంగాణ రాష్ట్రంలో, అదేవిధంగా కేసీఆర్ కూడా ఏ విధంగా అయితే భయపడ్డాడో ముస్లింలకు, అదేవిధంగా తమ తమ రాష్ట్రాలలో ముస్లింలకు భయపడి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అయితే రేవంత్ రెడ్డి గారు మరి ముస్లింల మీద అంత ప్రేమాభిమానం చూపెడతా ఉన్నాడో ఆ యొక్క ఆ వి ఆ రాష్ట్రాలలో కూడా అదే విధంగా భయపడుకుంటూ బిక్కు బిక్కున భయ భయప భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రులు. అందుకే చెప్తా ఉన్నాం, ఈరోజు ప్రతి రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో కొనసాగాలి. ముస్లింలను భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముస్లింలు ఏమని ఎవలేమనలే, కానీ చెలరేగిపోతూ ఉన్నారు. పాకిస్తాన్ జిందాబాద్. ఈ దేశంలో, ఈ హిందూ దేశంలో పుట్టి ఈ హిందూ దేశంలో తిండి తినుకుంటూ పాకిస్తాన్ జిందాబాద్ అని చెప్తారు. పాకిస్తాన్ జిందాబాద్. మీరు ముస్లింలు ఉండంగా ఏ ఏ ఒక్క రాష్ట్రం కూడా, ఏ ఒక్క రాష్ట్ర ప్రజలను కూడా ఇబ్బంది పెట్టలే. కానీ ఎందుకోసం మీరు ఈరోజు పాకిస్తాన్ జిందాబాద్ అని, బంగ్లాదేశ్ జిందాబాద్ అని చెప్పి చెప్తా ఉన్నారు? ఈరోజు ఒకటే చెప్తా ఉన్నా, నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానమంత్రి కాకపోయి ఉంటే మరో బంగ్లాదేశ్, మరో శ్రీలంక, ఈ యొక్క మరో ఇస్లామిక్ రాష్ట్రంగా, దేశంగా ఈరోజు పరిగణించేటువంటి పరిస్థితులు ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి సెక్యులరిజం అట, సెక్యులరిజం ఎక్కడ పోయిందని అడుగుతా ఉన్నా ఈరోజు. సెక్యులరిజం ఈ దేశంలో ఉంది అని చెప్పి మాట్లాడుతున్నటువంటి సెక్యులరిజం నాయకులు ఎక్కడ వండుకున్నారు అని చెప్పి అడుగుతా ఉన్నా ఈరోజు. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఇంత ఘోరమైనటువంటి ఒక ఆడబిడ్డకు అన్యాయం జరిగితే నీ సెక్యులరిజం ఎక్కడ పోయిందని అడుగుతా ఉన్నా. నీ సెక్యులరిజం ఈరోజు ఈ దేశంలో ఎక్కడ ఉంది అని అడుగుతా ఉన్నా. ఈ సెక్యులరిజంలో ఒక ఆడబిడ్డకు అన్యాయం జరిగితే మీరు ఏ ఏ పందికొక్కు లెక్క పన్నారు అని చెప్పి అడుగుతా ఉన్నా. ఈరోజు మీ యొక్క మీ యొక్క కడుపు నింపుకోవడం కోసం సెక్యులరిజం వాడతారు కదా, ఆ సెక్యులరిజం ఈరోజు ఒక అమ్మాయికి ఆడబిడ్డకు అన్యాయం జరిగితే మీరు ఎక్కడ పన్నారు? ఈ యొక్క దేశం విచ్ఛిన్నం విచ్ఛిన్నం కావడం కారణం ఇదే. సెక్యులరిజం అన్నోన్ని బట్టలూడదీసి ఈ దేశంలో, ఈ రాష్ట్రాలలో, ఈ గ్రామాలలో సెక్యులరిజం అన్నోన్ని ఉరికించుకుంటూ బట్టలు ఊడదీసి కొట్టేదాకా మరి వాళ్లకు సెక్యులరిజం పోదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజులలో సెక్యులరిజం అన్నా కానీ, పాకిస్తాన్ జిందాబాద్ అన్నా కానీ, లేకపోతే ఇంకేదైనా ఇంకేదైనా మాట్లాడినా కానీ, ఈ దేశం గురించి ఇష్టం వచ్చినట్టు రీతిలో మాట్లాడినా కానీ ఒక్కొక్కరిని బట్టలు ఊడదీసి కొట్టుడే అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి ఇప్పటికైనా ఈ దేశం విచ్ఛిన్నం కాక కాకముందే ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులంతా ఏకం కావాలి. మరో బంగ్లాదేశ్, మరో శ్రీలంక కాకముందే, మరి ఓ ఇస్లామిక్ రా దేశం కాకముందే మనం హిందువులంతా ఏకమై ఒక పార్టీ మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మద్దతు ఇచ్చి మనం అందరం ఐకమత్యంగా ఏకమత్యంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. ఇంకొకటి, ఈ హిందూ దేశం అయినప్పటికీ కూడా ముస్లింలను ఎవరిని ఏమనలేదు. ఇప్పటి వరకు ఏ ఒక్క ఒక్కరిని కూడా ఈ దేశం నుంచి వాళ్ళు తరిమి కొట్టలేదు, ఈ దేశంలో ఉండకు అని చెప్పలేదు, ఈ యొక్క రాష్ట్రాలలో ఉండకు అని చెప్పలేదు. కానీ పాకిస్తాన్ జిందాబాద్ అనకు, ఈ దేశం తిండి తింటా ఉన్నావు, ఈ దేశంలో బతుకుతూ ఉన్నావు, ఈ దేశంలో జీర్ణిస్తూ ఉన్నావు, కాబట్టి ఈ దేశానికి వత్తాసు పలుకు అని చెప్పి చెప్పినాం తప్ప ఎవరిని కూడా వారిని మీ దేశానికి వెళ్ళిపో అని చెప్పి చెప్పలేదు. ఈరోజు బంగ్లాదేశంలో ఉన్నటువంటి హిందువులను ఎంత ఊచకోత కోస్తూ ఉన్నారో ఒకసారి మీరు చూస్తూ ఉన్నారు. అక్కడ ముస్లిం దేశం, ముస్లిం ముస్లిం వాళ్ళు హిందువులను ఊచకోత కోస్తూ ఉన్నారు. ఈ దేశం హిందూ దేశం, హిందూ దేశంలో ఏ ఒక్క ముస్లింకైనా ఇప్పటి వరకు ఆటంకం కలిగించినమా అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజులలో ఈ దేశం బాగుండాలంటే హిందువులంతా ఏకమత్యంగా ఐకమత్యంగా ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం.